ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు ఆశీర్వాదాలు తెలియచేస్తూ ఉన్నాను. చాలాసార్లు మనకి స్వస్థత జరగట్లేదు, మనం ఎందుకు ఇలా బలహీనపడుతూ ఉన్నాం అని మనం చాలా బాధపడుతూ ఉంటాం కదా. సో ప్రతి దానికి కూడా ఓ ప్రక్కన అంటే వాతావరణాన్ని బట్టి ఉంటుంది, ఒక ప్రక్కన అపవాది కార్యాలు ఉంటాయి, ఒక్కొక్క ప్రక్కన దేవుడు చేసే కార్యం ఉంటుంది. సో వీటన్నిటిని కూడా మనము ఆలోచించుకుంటూ ప్రభువా మరి బలహీనత ఈ సమస్య ఎందుకు వచ్చింది అని మనం ప్రభు దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో తన కార్యాలు అని తెలియచేస్తూ ఉంటారు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయంలో పదిహేడవ వచనం మనం చూసినట్లయితే పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజల గురించి ప్రభు చెప్తూ ఉన్నారు. వారి లోపము వలన కలిగిన దోషమును బట్టి నేను ఆగ్రహపడి వారిని కొట్టి తిని. ఎందుకు ఆగ్రహపడి కొట్టారంట? వారి యొక్క లోభము వలన. నేను నా ముఖము మరుగు చేసుకుని కోపమించి తిని. సో దేవుడు తన ముఖాన్ని మరుగు చేసుకున్నారు కోపంతో. ఎందుకు అంటే ఇశ్రాయేలు ప్రజల యొక్క లోభము వలన. మళ్ళా అంటున్నారు ఆయన, వారు తిరగబడి తమకిష్టమైన మార్గమును నడుచుచు వచ్చిరి. అంటే ఒకటి వారి లోపం, రెండోది తమకిష్టమైన మార్గములో వారు నడుస్తూ ఉన్నారు కాబట్టి ప్రభువు తన ముఖమును మరుగు చేశారు కోపంతో, బాధతో. నా బిడ్డలు ఎందుకు ఇలా చేస్తున్నారు, నా బిడ్డలు ఎందుకు ఇలాగా వారికి ఇష్టమైన మార్గంలో నడుస్తున్నారు, ఎందుకు ఈ లోపం వారికి కలుగుతుంది? సో అందుచేత సర్వశక్తుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు తన ముఖాన్ని మనకు చూపించలేక మరుగు చేసుకుని కోపముతో బాధతో ఉన్నారు. సో అప్పుడు మళ్ళా పద్దెనిమిది వచనం, నేను వారి ప్రవర్తనను చూచాను. నేను ఒట్టినే వారి మీద నేను బాధపడట్లేదు, వారి ప్రవర్తనను చూచాను. తర్వాత వారిలో దుఃఖించి వారిని చూచాను, వారిలో కృతజ్ఞత బుద్ధి కలిగిన వారిని కూడా నేను చూచాను. సో ఇప్పుడు వారి ప్రవర్తనను చూచారు కాబట్టి వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును. ఒకప్పుడు లోపముతో ఉన్నారు, ఒకప్పుడు వారు తిరుగుబాటుతో ఉండి దేవుని నుండి దూరం అయిపోయారు. అయితే వారి ప్రవర్తనలో మార్పు వచ్చింది. సో ఆ మార్పు రావడం వల్ల మళ్ళా ప్ర ప్రభు అంటున్న మాట, నేను వారి ప్రవర్తన చూచాను, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపించుదును. అంతేకాదు, ఎవరెవరు ఏ సమస్యలో, ఏ కష్టములో, ఏ దుఃఖముతో, ఏ వేదనతో దుఃఖపడుతూ ఉన్నారో అలాగా దుఃఖపడుతున్న వారందరినీ కూడా నేను ఓదారుస్తాను అని చెప్తూ ఉన్నారు. అంతేకాదు ఇంకేమంటున్నారు తెలుసా?
వారిలో కృతజ్ఞతా బుద్ధి పుట్టిస్తాను. ఎందుకంటే వారి ప్రవర్తన చూచి వారిని స్వస్థపరిచి వారిని నడిపిస్తున్నాను కదా, నేనే వారిని నడిపిస్తున్నానని వారు తెలుసుకుని దేవుని నన్ను మహింపరుచున్నట్లుగా నేను వారికి కృతజ్ఞతా బుద్ధి వారిని పుట్టిస్తాను. వారిని దుఃఖిస్తున్నారు కదా, వారిని నేను ఓదారుస్తూ ఉన్నాను కాబట్టి వారికి నేను ఓదార్చుచున్నందుకు వారు కృతజ్ఞత కలిగి ఉండునట్లుగా వారిలో కృతజ్ఞతా బుద్ధిని నేను పుట్టిస్తాను. అంతేకాదు, దూరస్తులకును సమీపస్తులకును సమాధానమని చెప్పి నేనే వారిని స్వస్థపరుస్తూ ఉన్నాను. ఆమేన్. కుటుంబాలలో భార్య భర్తల మధ్య, బిడలకు తల్లిదండ్రులకు మధ్యలో, బిడలకు బిడలకు మధ్యలో చాలా భయంకరమైన అసమాధానం చోటు చేసుకుంటూ ఉంది. దుష్టుడు కుటుంబాలను కూల్చడానికి చూస్తూ ఉన్నాడు. ఒకరి మీద ఒకరికి ద్వేషము, కలహాలు పుట్టించి మనసుల మీద మత్సరముతో నింపేసి సమాధానం లేకుండా చేస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు ఏమంటున్నారంటే, దూరస్తులకును సమీపస్తులకును సమాధానము సమాధానం అని చెప్పి వారి హృదయాలు ఎటువంటి మరి ద్వేషముతో, కలహముతో, మరి వేరే దేవునికి అయిష్టమైన వాటితో అవి పాడైపోయి ఉన్నాయో ఆ హృదయాలన్నిటినీ కూడా నేనే స్వస్థపరుస్తానని చెప్తూ ఉన్నారు. సర్వశక్తుడైన దేవుడు ఇటువంటి అద్భుతమైన కార్యము చేయడానికి ఆయన ఇష్టతతో మీ మధ్యకు, మీ దగ్గరికి వస్తూ ఉన్నారు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడమ్మ యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. నువ్వు గొప్ప దేవుడివి, నువ్వు కృప కలిగిన దేవుడివి, కనికరము గల తండ్రివయ్యా. మాకు దూరంగా ఉంటూ ఉంటారు. మేము చేసిన తిరుగుబాటును బట్టి, లోపముల వల్ల మీరు ముఖము ప్రభువా దూరపరుచుకుంటూ ఉన్నారు, కోపముతో బాధతో ఉంటూ ఉన్నారు. అయినా మా ప్రవర్తనలో నాయన మార్పు వచ్చినప్పుడు ప్రవర్తనను చూచి స్వస్థపరిచి నడిపిస్తూ ఉన్నారు. నాయన మీరు చేస్తున్న అద్భుతమైన కార్యాలన్నిటిని బట్టి, నాయన సమాధానాన్ని మీరు అనుగ్రహిస్తున్న విధానాన్ని బట్టి, హృదయంలో ఉన్న మత్సరాలు, కలవరాలు, కోపాలు, ద్వేషాలన్నిటినీ తొలగించి స్వస్థపరుస్తూ ఉన్నందుకు, హృదయాలు హృదయ శుద్ధితో ఉండడానికి స్వస్థపరుస్తూ ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఎవరి రోజున దుఃఖముతో వేదనతో ఉండి ఉన్నారు వారిని మీరు ఓదారుస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారి పట్ల మీరు కృప చూపిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు ఎల్లప్పుడూ తోడయుండి నడిపించునుగాక. Amen. God bless you all.
మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.